Hello everyone. So మనం ప్రీవియస్ పోస్ట్లో నాగులు ఇంకా గరుత్మంతుని గురించి తెలుసుకుంటున్నాం కదా. మరి ఈరోజు సర్పయాగం గురించి తెలుసుకొని ఈ సిరీస్ని ఎండ్ చేసేద్దాం. సో కమింగ్ ఇంటు స్టోరీ, పూర్వం పరీక్షిత్తు మహారాజ్ అని ఒక రాజు ఉండేవారు. ఆయన ఒకరోజు వేటకు వెళ్ళి అలసిపోయి వాటర్ తాగుదామని చెప్పి వెతుకుతూ వెతుకుతూ ఒక ఆశ్రమాన్ని చేరుకుంటాడు. అది శమీక మహర్షి ఆశ్రమం. అతను ఆ సమయంలో ధ్యానంలో ఉంటారు. ఈ రాజు ఎంత పిలిచినా ఎలాంటి స్పందన లేకుండా ఆయన ధ్యానంలో మునిగిపోయి ఉంటారు. అది అవమానంగా భావించి చుట్టు పక్కన చూసి అక్కడ ఒక పాము చనిపోయి ఉంటే దాన్ని తీసుకొని ఆయన మెడలో వేసి వెళ్ళిపోతాడు పరీక్షిత్ మహారాజు. అదే సమయంలో ఆశ్రమానికి వచ్చిన ఆ మహర్షి కుమారుడు శృంగి అదంతా చూసి ఏం జరిగింది అని తన దివ్య దృష్టితో చూస్తాడు. సో జరిగిన విషయం తెలుసుకొని కోపంతో 7 రోజుల్లో పరీక్షిత్ మహారాజు పాము కాటుతో చనిపోతాడు అని శాపం ఇస్తాడు. అలా ఆ శాపం కారణంగా తక్షకుడు అనే పాము వల్ల పరీక్షిత్ మహారాజు చనిపోతాడు. ఇంకా జనమేజయుడు పరీక్షిత్ మహారాజు కుమారుడు ఈ పాము వల్లనే ఆయన చనిపోయాడు అనుకొని చాలా కోపంతో పాములన్నింటినీ చంపేయాలి అని చెప్పేసి సర్పయాగం చేయాలి అని అనుకుంటాడు. అలా సర్పయాగం మొదలవుతుంది. చాలా పవర్ఫుల్ అయిన ఆ యాగంలో ఎన్నో రకాల నాగులు చనిపోతూ ఉంటాయి. సో అలా వాసుకి అనే పాము కూడా చనిపోవాలి, నా జాతి మొత్తం అంతరించిపోతుంది అని చాలా భయపడుతూ ఉంటుంది. వాసుకి చెల్లెలు పేరు మానస. ఆ మానసాదేవి కుమారుడే ఈ అస్తిక మహాముని. సో అలా వాసుకి ఇంకా మానసాదేవి అస్తిక మహామునికి జరిగిందంతా చెప్పి కేవలం నువ్వు మాత్రమే ఆ సర్పయాగాన్ని ఆపగలవు అని చెప్తారు. ఇంకా ఆ అస్తిక మహాముని జనమేజయుడు చేసే సర్పయాగం దగ్గరికి వెళ్ళి ఎంతో రాజు చేసే గొప్ప పనుల్ని దాన్ని అన్నిటినీ పొగుడుతూ అలా ఆయనని ప్లీజ్ చేస్తాడనమాట. సో జనమేజయుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నీకు ఏ వరం కావాలో కోరుకో అని చెప్తాడు. అప్పుడు అస్తిక మహాముని ఈ సర్పయాగాన్ని ఆపించేయండి అని చెప్తాడు. ఇచ్చిన వరం వెనక్కి తీసుకోవడం కుదరదు కాబట్టి సరే అని చెప్పి ఆ సర్పయాగాన్ని జనమేజయుడు ఆపేస్తాడు. అలా అస్తిక మహాముని నాగజాతిని మొత్తం కాపాడతాడు. That's all for today. Keep smiling.